ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే నమోదు చేయాలి. పట్టణ ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే. వర్ధిల్లాలి భారత.
టౌన్ సీఐ ఇంతియాజ్ బాషాను వెంటనే సస్పెండ్ చేయాలి. ఇంతియాజ్ బాషాను వెంటనే, టౌన్ సీఐ ఇంతియాజ్ బాషాను వెంటనే.
సిపిఐ నాయకులపై
రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరిచి చూసుకోండి.
మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు.
జీవించే హక్కు, మనిషికి జీవించే హక్కు.
మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు.
మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు.
భాష హక్కు, మతం హక్కు, పత్రికల్లో ప్రకటన హక్కు.
పత్రికల్లో ప్రకటన అడుగు, పత్రికల్లో ప్రకటన అడుగు.
పేపర్ మీదున్న హక్కు ప్రజలకు దక్కాలంటే.
పేపర్ మీదున్న హక్కు ప్రజలకు దక్కాలంటే.
ఇస్తామన్నా అడిగితే రెచ్చిపోయి పిచ్చి చేసి.
ఇస్తామన్నా అడుగుతామంటే రెచ్చిపోయి రెచ్చికొట్టి.
పశువులను కొట్టినట్లు ప్రజలను కొట్టుతున్నారు.
పశువులను కొట్టినట్టు ప్రజలను కొడుతున్నారు.
ఏ చట్టం, ఏ క్లాసు?
ఆహా!
ఏ పోలీసు? మా నారాయణ కొట్టినందుకు ఏ చట్టంలో ఏ క్లాసు సార్ చెప్తామని అడుగుతున్నాం. ఏ చట్టం, ఏ క్లాసు, ఏ సెక్షన్ చెప్పరాదు పోలీసులు.
మా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసులు. మా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసులు.
చేసే పాప్కార్న్ అమ్మాయి ఆ పిల్లోడు 300 రూపాయలు అప్పు చేశాడని, 300 రూపాయలు హోటల్లో తిన్నాడు, బిల్లు కట్టినందుకు, ఆ బిల్లు హోటల్ యజమాని ముస్లిం అయినందుకు ఈ పిల్లోడు హోటల్ యజమాని కడితే బిల్లు 300కి 30,000 కట్టి అన్యాయంలే. ఈ పిల్లోడిని ఆ ముస్లింకి వ్యతిరేకంగా మాట్లాడినాడని ఒక గిరిజ తీసుకుపోయి విచ్చలవిడిగా కొట్టి ఒక్క రోజు కాదు 2 రోజులు ఎస్ఐ నరేంద్ర ఇద్దరు శరత్ కుమార్ రెడ్డికి పోయి కొట్టాడు. ఈ పిల్లోని బాధ అణగారిన వర్గాల నాయకుడు అధికారంలో లేనప్పుడు తెలుగుదేశం పార్టీని అంటబెట్టుకుని ఈరోజు పచ్చ జెండా మోసినటువంటి వెంకటాపురం సీఐ మీద దాడి చేశాడు. ఈ రోజు వాళ్ళు ఎవరు కూడా మాట్లాడే పరిస్థితిలో ఉన్నారు. ఇది ఎక్కడి న్యాయం? నువ్వు తప్పు చేసింటే నీ చట్టం అని చెప్పి ప్రశ్నిస్తే తీసుకొచ్చి కొడతారా? ఎక్కడ సంబంధం లేదు. నువ్వేమైనా దాడి జరిగింటే ఇంకోటి పెట్టు. ఈ రోజు ఈ రాష్ట్రంలో రాక్షస పాలన విచారణ చేయాలా లేదా తన్నులు తిన్న వాళ్ళని ఏం జరిగిందో అడగాలా?
ఇంతవరకు అడగలే. మా రాష్ట్ర కార్యదర్శి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ముఖ్యమంత్రికి, హోంమంత్రికి, డీజీపీకి లెటర్ల ద్వారా ఫిర్యాదు చేశాడు. మేము ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి సంఘటనలు ఒకటే కాదు, అనేక సంఘటనల మీద ఎవరైతే ఇంతియాజ్ బాషా ద్వారా దెబ్బలు తిన్నారో వాళ్ళందరినీ తీసుకొని పోయి వాళ్ళందరి తరపున మేము పోరాటం చేస్తా ఉన్నాం. వాళ్ళందరూ ఏమడుగుతున్నారు? ఏమన్నా అకారణంగా అసలు ఈ అబ్బాయి గిరిజనుడు, ఎస్సీ నారాయణ, బీసీ వర్గానికి చెందినటువంటి శ్రీనివాసులు, నువ్వు ఎవరైనా ఒక్కరినన్నా అగ్రవర్ణాలు అనుకుంటున్నావా? నీకు ఆ దమ్ము ధైర్యం ఎందుకు లేదు? నీకు తప్పు చేసిన వాళ్ళు అనేకం ఉన్నాయి. ఇదే చంద్రశేఖర్ అనే ఒక ప్రైవేట్ లెక్చరర్ మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి కార్లు వేసుకొని దాడి చేస్తే పట్టపగలు టౌన్ లో నువ్వేమి కూడా చేయలేకపోయినావు. కనీసం ప్రెస్ లో కూడా రాలేదు. మళ్ళీ ఇది ఎక్కడ న్యాయం? ప్రశ్నిస్తే పోలీసులు మీరు ప్రజలకు న్యాయం చేయడం లేదు. ప్రజలకు న్యాయం కోసం పోలీస్ స్టేషన్ పోతే మీరు అధికార పార్టీ ఏం చెప్తే అది చేస్తా ఉన్నారు తప్ప ఏం చేయలేదు. చనుగొండలో ఈరోజు చనుగొండ గ్రామంలో లేదా ఎక్కడ ఏ గ్రామంలో ఆ ఎద్దుపెంటలో లేదా యాపదిన్నెలో ఒక ఆర్టీసీ బస్ స్టాండ్ ని ఆక్రమించుకుంటున్నారు మీ కార్యకర్తలని మేము అడిగితే ఇంతవరకు సమాధానం లేదు. పోలీసులు అడ్డు పెట్టుకుంటా ఉన్నారు. ఇదేమన్నా న్యాయమా? ఎవరు అడగారా? ప్రజలు కూడా నారాయణ ఇంటి కోసం గొడవ లేదు, సురేష్ ఇంటి కోసం గొడవ లేదు. ఈ పట్టణంలో ప్రశ్నించే కావాలి కాబట్టి ప్రజల తరపున అనునిత్యం అణగారిన వర్గాల తరపున పేదవాడి తరపున పోరాటం చేసే ఎర్రజెండా కాబట్టి మేము పోలీస్ స్టేషన్ పోయాం తప్ప వేరే వారి కోసం పోలేదు. ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతున్నాం ప్రజలారా. రైల్వే పోలీసులు ఈరోజు కొట్టినా రైట్ ముస్లిం కాబట్టి ఉద్యోగం చేస్తే ఇదే గేట్ దగ్గర కొడితే ఆయన ఆ సూర్యప్రకాష్ రెడ్డి గారు కాబట్టి ఆయన రైట్ అంటే ఒప్పు, బయట ఉంటే తప్ప. ఇది ఎక్కడ అన్యాయం? ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతాం. ఆయనకి ఎంత చదువు ఉందో మాకు అంతే చదువు ఉంది. ఆయన ఒకవైపున డ్రెస్ వేసుకున్నాడు అనే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, నీ డ్రెస్సుకు విలువ ఒక్కసారి సమాధానం చెప్పడానికి మేమంత అవసరం లేదు. నువ్వు డ్రెస్ ఉంది కాబట్టి నువ్వు పిలిస్తే నువ్వు అధికారి కాబట్టి గౌరవంగా కారెక్కిపోయాడు. నువ్వు చేసిందేమి? సీసీ కాయని దొడ్డిదారులు తీసుకుపోయి కొడతావా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎప్పుడు కూడా వన్ సైడ్ రాజకీయాలే ఉంటాయి. ప్రశ్నించే పార్టీ ఎర్రజెండా పార్టీ అన్యాయం జరుగుతుంది. అది మీ వరకు వస్తే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. కొంతమంది ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అయింది రాస్తారోకో చేయడం వల్ల, క్షమించమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా పైకి ఏమంత అన్యాయం చేశాడు నారాయణ? ఏమన్నా అంత చేయరని తప్పు ఏమన్నా చేశాడా? ఆవు దేవరబండ చేసింది ఏమన్నా తప్పు చేశాడా మా నారాయణ?
మీ తప్పు చేయకపోగా ఒక సమస్యను ప్రశ్నిస్తే తీసుకొని ఆయనకు సంబంధమే లేదు. తిమ్మాపురంలో వాడు అధికార పార్టీ నేతలు మహిళల్ని దుర్భాషలాడితే, మహిళలు దాడి చేస్తే, ఆ మహిళలు కంప్లైంట్ చేయడానికి వస్తే వాళ్ళ తరపున పోయి మాట్లాడిన నారాయణ తీసుకొని వచ్చి కొడతావా? ఎంతవరకు న్యాయం ఇది? ఎవరు అడగకూడదా? డిఎస్పీ సార్ అంటాడు ఇది ఒక్కసారి అంటే తప్పు చేస్తే కొడితే నువ్వు చెప్తే మేము వినుకోవాలా? మేము వినుకునే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చుంటాం, ప్రజల మధ్యలో కూలబెడతాం. మాతో కలిసి వచ్చేటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలని కలుపుకొని ఈ సిఐ సస్పెండ్ అయ్యేంత వరకు, ఎస్సీ ఎస్టీ కేసు అట్రాసిటీ నమోదయ్యేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఈ రోజే జిల్లా ఎస్పీని కూడా కలుస్తా ఉన్నాం. మా నాయకత్వం డిఐజీ కోయా ప్రవీణ్ చట్టం మేము వాళ్ళకి ఫిర్యాదు చేయాలి. నువ్వు డిఎస్పీ ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఎస్పీకి ఫిర్యాదు చేస్తాం. ఎస్పీ సమస్య పరిష్కారం కాకపోతే డిఐజీ వరకు పోతాం. అవసరమైతే ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ చట్టం ఉంది, వాళ్ళు ఏ పార్టీ కానీ చట్టం మీద మాకు గౌరవం ఉంది. చట్టంలో పెట్టుకోవాలని ఇంతియాజ్ బాషా రౌడీజాన్ని తెలియజెప్పడానికి ఈరోజు చెప్తాం. నిన్న చాలా మంది పోయి మా మండల పార్టీ సెక్రటరీని అందరినీ కూడా పోలీసులు అడుగుతా ఉన్నారు.
పోలీసుల చేత దాడులు చేస్తాం, కొట్టిస్తాం, కేసులు పెడతాం అనేటువంటి ఒక దుర్మార్గమైన కారణం ఈ రాష్ట్రంలో ఈరోజు కొనసాగిస్తా ఉన్నాడు. ఈరోజు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళకు అండగా ఉంటా ఉన్నారు పోలీసులు. మేమేమన్నా తప్పు చేశామా? అవినీతిని బయట తీస్తే మా డోర్లో మండల పార్టీ కార్యదర్శి మీద తీసుకుపోయి ఒకచోట తీసుకుపోయి కొట్టడం అనేటువంటిది, అది సీసీ కెమెరాలకు నమోదు కాకుండా తీసుకొచ్చి కొట్టడం అనేటువంటిది దుర్మార్గం. దీనిపైన ఖచ్చితంగా ఏ చట్టం కోరుతా ఉన్నాం. ఈరోజు విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, ఆ లోకేష్ ఆదేశాలు అనుసరించి పోలీసుల సమక్షంలోనే పెట్రోల్ బాంబులు వేస్తా ఉన్నారు మాజీ మంత్రి మీద, లేదా మాజీ మంత్రి ఇల్లు టార్గెట్ చేసి కాలుస్తా ఉన్నారు. మేము ఒక్కటి అడుగుతా ఉన్నాం, ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా, నంద్యాల జిల్లాలో 80 ఏళ్ళ అమ్మాయిని తీసుకొని ఒక ముస్లాంని వృద్ధ మహిళని రేప్ చేసి చంపితే మీ చట్టం ఏం చేసిందయ్యా? లేదా ఎన్ఎండి ఫరూక్ ఉన్నటువంటి ముస్లిం స్థలాలను ఆక్రమించుకుంటుంటే ఒక ముస్లిం తీసుకుపోయి కొడతారా? వాళ్ళ మీద చూపేయండి మీ ప్రతాపం. మేము ప్రజల తరఫున పనిచేసేటువంటి ఎర్ర జెండాల మీద కాదు మీ కాకిపెత్తనం. ఈరోజు టౌన్ సిఐ ఇంతియాజ్ బాషా ఒక ఎస్టీ గిరిజనుడిని దేవేంద్ర నాయకుని తీసుకుపోయి కొట్టా. లేదా ఈరోజు మా టౌన్ మండల పార్టీ కార్యదర్శి ఈరోజు ఉన్నటువంటి నారాయణ తీసుకుపోయి నిర్బంధించి రాడ్లేసి కొట్టా. లేదా అంతకన్నా ముందు టీడీపీలో పనిచేసి టీడీపీ లేదా ఎస్సీ ఎస్టీ కేసు నమోదయ్యేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా ఖచ్చితంగా పోరాటం చేస్తామని, కలిసి వచ్చేటువంటి రాజకీయ పార్టీని కలుపుకొని పోతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ సస్పెండ్ అయ్యేంత వరకు ఉద్యమం కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున గాంధీ విగ్రహం దగ్గర రాస్తారోకో చేయడం జరిగింది. గత 5 రోజుల కిందట సిపిఐ మండల కార్యదర్శి, డోన్ మండల కార్యదర్శి నారాయణ, అదేవిధంగా తిమ్మాపురం గ్రామ సిపిఐ కార్యదర్శి, అదేవిధంగా ఎం సురేష్, వీళ్ళిద్దరిని మరి అకారణంగా మరి అక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి టౌన్ సిఐ ఎలాంటి సంబంధం లేనప్పటికీ టౌన్ సిఐ ఇంతియాజ్ బాషా మరి నిర్దాక్షిణ్యంగా మరి దాడి చేసినందుకు నిరసనగా, చిత్రహింసలకు గురి చేసినందుకు నిరసనగానే ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మరి రోజు డోన్ పట్టణంలో సిఐ ఇంతియాజ్ బాషా వచ్చినప్పటి నుంచి ఆయన ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకి అనుకూలంగా ఒక పెంపుడు కుక్క మాదిరి వ్యవహరిస్తా ఉన్నాడు. ఈరోజు ఆయన పోలీసు డిపార్ట్మెంట్ లో ఒక నిష్పక్షపాతంగా నిర్వహించాల్సినటువంటి విధులని పక్కన పెట్టి పోలీస్ అంటే పచ్చ చొక్కా ఎమ్మెల్యేకి లొంగిపోయి మరి ఆ రకంగా ఒక బానిసగా వారికి సేవలు అందిస్తున్నటువంటి అర్థం వచ్చేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ సిపిఐ పార్టీ నాయకుల పైనే కాదు, మరి గతంలో ఈ డోన్ పట్టణంలో జరిగేటువంటి అనేక సంఘటనల్లో రైల్వే గుర్తింపు ఎన్నికల్లో అక్కడ ఉన్నటువంటి మజ్దూర్ యూనియన్ నాయకులు విజయకృష్ణ పైన దాడి చేస్తే దాడికి పాల్పడినటువంటి వాడు ఒక ముస్లిం కాబట్టి కులపిచ్చితో ముద్దాయిని తొలగించడం జరిగింది. సిపిఐ రైల్వే స్టేషన్ లో ఆందోళన చేసిన తర్వాత మొక్కుబడిగా కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక రైల్వే గేట్ మెన్ పైన, విధుల్లో ఉన్నటువంటి గేట్ మెన్ పైన దౌర్జన్యం చేస్తే బెదిరింపులకి పాల్పడి అతను పై అధికారులు ఉన్నటువంటి రైల్వే అధికారులు తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ప్రోత్సాహంతో దాన్ని రాజీ అయ్యేంత వరకు కూడా మరి అతన్ని వదిలిపెట్టలేదు. అదేవిధంగా ఇలాంటి అనేక సంఘటనలకి పాల్పడతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీని సంబంధించినటువంటి అవినీతి పైన ప్రశ్నించినటువంటి సిపిఐ నాయకుల పైన ఈ రకమైనటువంటి వ్యవహారాలకి మరి ఇక్కడ కేంద్రంగా, కేంద్ర బిందువుగా డోన్ పట్టణ సిఐ ఇంతియాజ్ బాషా తన విధులు నిర్వహిస్తా ఉన్నారు. డోన్ నియోజకవర్గం డోన్ కొండ పైన ఇక్కడ ఉన్నటువంటి 3 మతాలకు సంబంధించినటువంటి సింబల్స్ ఉన్నాయి. హిందువులకి సంబంధించిన దేవాలయం, ముస్లింలకు సంబంధించిన మసీదు, క్రిస్టియన్ సంబంధించినటువంటి చర్చి. ఇక్కడ ఒక మత సామరస్య ప్రాంతంగా పట్టణంలో ఇంతియాజ్ బాషా కులపిచ్చితో ఒక మతానికి వారి యొక్క సామాజిక వర్గానికి అనుకూలంగా వ్యవహరిస్తూ వారిపైన ఎవరైనా దౌర్జన్యానికి పూనుకుంటే తక్షణమే కేసులు కడతా ఉన్నారు. ఇతరులు ముస్లింలందరూ కూడా ఇక్కడ ముస్లిం ఎవరన్నా కొంతమంది నేరస్తులు దాడి చేస్తే ఆ రకంగా వారిని కేసుల నుంచి తొలగిస్తా ఉన్నారు. అందుకే ఇప్పటికైనా నిష్పక్షపాతంగా ఇక్కడ విధులు నిర్వహించలేనటువంటి డోన్ పట్టణ సిఐ ఇంతియాజ్ బాషాని పోలీసు సంస్కరణలకు వ్యతిరేకంగా తీసుకోవాలి. సస్పెండ్ చేయడమే కాదు, మరి ఇక్కడ మా పార్టీ మండల కార్యదర్శి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు, ఒక వెనకబడినటువంటి వర్గానికి సంబంధించినటువంటి సురేష్ పైన మరి ఈ రకమైనటువంటి వ్యవహారాలు, ఈ రకమైన దౌర్జన్యాలకి పూనుకోవడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తా ఉంది. తక్షణమే ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలి, అతన్ని సస్పెండ్ చేయాలి. అతనికి సహకరించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్లను కూడా డోన్ పట్టణం నుంచి వాళ్ళందరినీ కూడా పంపించి ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలను కాపాడడానికి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి దీనిపైన మేము ఇప్పటికే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య గారు ముఖ్యమంత్రికి, హోంమంత్రికి, డీజీపీకి లెటర్ రాశారు. మేము ఈ 5 రోజులు అయింది కాబట్టి ఇప్పటికీ పట్టించుకున్నటువంటి పద్ధతుల్లో రేపే మేము మా పార్టీ నాయకత్వం జిల్లా ఎస్పీని కూడా కలిసి మెమరాండం ఇవ్వబోతా ఉంది. ఇక్కడ జరిగేటువంటి అరాచక ప్రజా సంఘాలను కలుపుకొని ఇంతియాజ్ బాషాను ఇక్కడి నుంచి పంపించేంత వరకు కూడా మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.